కృష్ణమోహన్ రెడ్డి అన్న, బాలాజీ గోవిందప్ప అన్న, ధనుంజయ రెడ్డి అన్న అని జగన్ రెడ్డి పిలుచుకునే ముగ్గురు లిక్కర్ కేసు అన్నలకు ఏసీబీ కోర్టు బెయిల్ మంజూరు చేసింది. రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డికి మధ్యంతర బెయిల్ లభించడంతో ఆయన రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి విడుదలైన కాసేపటికే వీరికి బెయిల్ మంజూరు చేయాలని ఏసీబీ కోర్టు ఉత్తర్వులు ఇచ్చింది. ఒక లక్ష రూపాయల చొప్పున రెండు పూచీకత్తులు సమర్పించి తమ పాస్పోర్ట్లను కోర్టుకు ఇవ్వాలని ఆదేశించింది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆపడం ఈజీ అనుకున్నా. పుతిన్తో ఉన్న స్నేహం కారణంగా ఉద్రిక్తతలను ఆపగలనని భావించా. కానీ యుద్ధం ఆపడం అత్యంత కష్టమని ఇప్పుడు తెలిసింది అని ట్రంప్ వ్యాఖ్యానించారు. హైదరాబాద్లో జరిగిన గణేష్ నిమజ్జన ఉత్సవాల్లో నిరంతరం నిఘా పర్యవేక్షిస్తూనే ఆహ్లాదంగా స్టెప్పులేసిన పోలీసు అధికారులు. కాకినాడ జగన్నాథపురంలో మిలాదున్నబీ వేడుకల్లో కొందరు యువకులు కార్లతో ర్యాలీ నిర్వహించారు. అందులో పాకిస్తాన్తో పాటు పాలస్తీనా జెండాలను ప్రదర్శిస్తూ రెచ్చగొట్టే విధంగా ప్రవర్తించారు. ఈ విషయంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ యువకులపై చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఫిర్యాదు చేయడంతో నలుగురిని అదుపులోకి తీసుకున్నారు. రాష్ట్రంలో ఉగ్రవాద కదలికలు కలకలం రేపుతున్న వేళ ఈ ఘటన వివాదాస్పదంగా మారింది. లిక్కర్ స్కామ్లో ఆధారాలు లేవా? కూటమి ప్రభుత్వం లిక్కర్ స్కామ్పై నిగ్గు తేల్చేందుకంటూ సిట్ను ఏర్పాటు చేసింది. ఇప్పటి వరకు నలభై మందికి పైగా నిందితులుగా సిట్ చేర్చింది. లిక్కర్ కేసుకు సంబంధించి ఏదో జరిగిందని వైసీపీ నేతలు కూడా నమ్ముతున్నారు. అయితే ఈ కేసులో కోర్టుకు సిట్ సమర్పిస్తున్న ఛార్జిషీట్లో ఆరోపణలకే పరిమితమైనట్టు కనిపిస్తోంది. బలమైన ఆధారాల్ని సిట్ ఇంతవరకు చూపలేకపోయిందన్నది బహిరంగ రహస్యమే. త్వరలో భారత్కు మాల్యా, నీరవ్. ఆర్థిక నేరగాళ్లు విజయ్ మాల్యా, నీరవ్ మోదీలను త్వరలోనే భారత్ తీసుకొచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే యూకేకు చెందిన ఓ బృందం ఢిల్లీలోని తీహార్ జైలులో వసతులను పర్యవేక్షించింది. జైలులోని సదుపాయాలతో వాళ్ళు సంతృప్తి చెందినట్లు యూకే అథారిటీలకు ఫేవరబుల్ ఫీడ్బ్యాక్ ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. జైలు వసతుల విషయంలో యూకే కోర్టులు చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. సంతృప్తి చెందకపోతే ఖైదీల అప్పగింతకు నిరాకరిస్తాయి. సముద్రం లోపల ఫైబర్ కేబుల్స్ కట్. ఎర్ర సముద్రం లోపల ఫైబర్ ఆప్టిక్ కేబుల్స్ కట్ అయ్యాయని మైక్రోసాఫ్ట్ తెలిపింది. దీనివల్ల ఆసియా, యూరప్ ప్రాంతాల్లో తమ Azure సర్వీసులకు అంతరాయం కలుగుతుందని పేర్కొంది. రిపేర్ చేసేందుకు సమయం పడుతుందని, రోజువారీ అప్డేట్స్ ఇస్తామని తెలిపింది. అమెజాన్ వెబ్ సర్వీసెస్ తర్వాత ప్రపంచంలో రెండో అతిపెద్ద క్లౌడ్ సేవలందించే సంస్థ Azure. ఆ కేబుళ్లను హౌతీలు కట్ చేశారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ మలేషియాలో సీక్రెట్ వెకేషన్ని ఎంజాయ్ చేస్తున్నారని B J P I T cell incharge Amit Malviya ఆరోపించారు. రాహుల్ మరోసారి మాయమయ్యారు. ఈసారి మలేషియాకు వెళ్లారు. బీహార్ రాజకీయ వేడి నుంచి కాంగ్రెస్ యువరాజు బ్రేక్ కోరుకున్నారేమో, లేదా ఎవరికీ తెలియకూడని సీక్రెట్ మీటింగ్కు వెళ్లి ఉండొచ్చు. ప్రజలు సమస్యల్లో ఉంటే ఆయన మాత్రం సెలవుల్లో ఉన్నారు అంటూ ఓ ఫోటో షేర్ చేశారు.
జీఎస్టీ సంస్కరణలపై ఆర్థిక మంత్రి కీలక వ్యాఖ్యలు. జీఎస్టీ సంస్కరణలను ప్రజల సంస్కరణగా నిర్మలా సీతారామన్ అభివర్ణించారు. జీఎస్టీ రేట్ల కోతలను ధరల తగ్గింపు రూపంలో ప్రజలకు చేరువ చేసేందుకు తాను వ్యక్తిగతంగా పర్యవేక్షిస్తానని ఆమె చెప్పారు. ఇప్పుడు ప్రతి కుటుంబానికి ప్రయోజనం కలుగుతుందని, వినియోగం కూడా పెరిగి ఆర్థిక వ్యవస్థ బలోపేతం అవుతుందని ఆమె అన్నారు. ఏపీలో స్థానిక సంస్థల ఎన్నికలకు ఈసీ కసరత్తు. రెండు వేల ఇరవై ఆరు జనవరిలో ఏపీలో స్థానిక సంస్థల ఎన్నికలు. జనవరిలోనే ఎన్నికల నోటిఫికేషన్ ఫలితాలు. ఏపీ ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదిహేనులోగా వార్డుల పునర్విభజన, రిజర్వేషన్ల ప్రక్రియ పూర్తి చేయాలని ఈసీ ఆదేశం. నవంబర్ పదిహేనులోగా ఓటర్ల జాబితా సిద్ధం చేయాలి. నవంబర్ ముప్పైలోగా పోలింగ్ కేంద్రాల ఖరారు, ఈవీఎంలు సిద్ధం చేయాలని ఈసీ ఆదేశం. డిసెంబర్ పదిహేనులోగా రిజర్వేషన్లు ఖరారు చేయాలని ఆదేశం. హైదరాబాద్లో లక్కీ డ్రాలో మూడు వందల ముప్పై మూడు కిలోల గణపతి లడ్డూను తొంభై తొమ్మిది రూపాయలకే దక్కించుకున్న యువకుడు. హైదరాబాద్ ఎస్ఆర్ నగర్ పరిధిలోని కొత్తపేట శృంగేరి కాలనీలో లక్కీ డ్రాలో మూడు వందల ముప్పై మూడు కిలోల లడ్డూను బల్కంపేట బస్తీకి చెందిన బొడ్డు సాక్షిత్ గౌడ్ తొంభై తొమ్మిది రూపాయలకే దక్కించుకున్నాడు. అతడు బహదూర్పల్లిలోని మహేంద్ర యూనివర్సిటీలో బీబీఏ రెండో సంవత్సరం చదువుతున్నాడు. ఏకదంత యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మూడు వందల ముప్పై మూడు కిలోల లడ్డూకు లక్కీ డ్రా తీయగా అతనికి దక్కింది. లడ్డూ లక్కీ డ్రా కోసం మొత్తం ఏడు వందల అరవై టికెట్లను నిర్వాహకులు విక్రయించారు. ఈ నెల పదిహేనున కామారెడ్డిలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై ఘన విజయోత్సవ సభను కాంగ్రెస్ పార్టీ నిర్వహించనుంది. రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే, కర్ణాటక సీఎం సిద్ధరామయ్య ముఖ్య అతిథులుగా పాల్గొననున్నారు. లక్ష మందికి పైగా జన సమీకరణ ద్వారా స్థానిక ఎన్నికలకు బీసీ ఓటు బ్యాంకును ఆకర్షించడమే ప్రధాన లక్ష్యం. గతంలో అదే వేదికలో బీసీ డిక్లరేషన్ ప్రకటించబడిన నేపథ్యంతో కాంగ్రెస్ పార్టీ బీసీ వర్గాలకు బలమైన సందేశం పంపాలని భావిస్తోంది. ఇప్పుడు టీడీపీ, జనసేన సోషల్ మీడియా వేదికలు పార్టీ పాలసీ కంటే వ్యక్తిగత ఈగోలకు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నాయి. శివపార్వతి అనే జనసేన నేతకు కార్పొరేషన్ డైరెక్టర్ పదవి వచ్చిన తర్వాత పాత ట్వీట్లు బయటకు తీసుకొని టీడీపీ, జనసేన కార్యకర్తలు వాదులాట పెట్టారు. కానీ దీనివల్ల నిజానికి ఎలాంటి ప్రయోజనం లేదు. రెండు వర్గాలు కూడా రాజకీయాలను డైనమిక్గా పార్టీ లైన్లో కుదిర్చే ఆలోచన లేకుండా స్వతంత్రంగా గొడవల్లో పడుతున్నారు. జీఎస్టీ రేషనలైజేషన్తో కార్ల ధరలు భారీగా తగ్గనున్నాయి. చిన్న కార్లపై జీఎస్టీ ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గించగా కాంపెన్సేషన్ సెస్ కూడా రద్దు చేశారు. దీంతో చిన్న కార్ల ధరలు ఎనిమిది శాతం వరకు, పెద్ద కార్ల ధరలు మూడు నుంచి ఐదు శాతం వరకు పడిపోతాయని ఆటోమొబైల్ వర్గాలు చెబుతున్నాయి. సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి కొత్త రేట్లు అమల్లోకి రానున్నాయి. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ జిల్లాల పర్యటనలకు సిద్ధమవుతున్నారు. పార్టీ బలోపేతంపై ఫోకస్ పెట్టాలని భావిస్తున్నారు. కవితను సస్పెండ్ చేయడంతో పార్టీ క్యాడర్లో నెలకొన్న గందరగోళానికి తెరదించాలని నేతలు నిర్ణయించారు. మరోవైపు పార్టీ వీడిన ఎమ్మెల్యేల నియోజకవర్గాలను టార్గెట్ చేయాలని, స్థానిక సంస్థల ఎన్నికలు, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా కేటీఆర్ ప్రణాళికలు సిద్ధం చేశారు.
గణేష్ నిమజ్జనోత్సవం పోలీసులపై సీఎం రేవంత్ ప్రశంసలు. గణేష్ నిమజ్జనోత్సవం ప్రశాంతంగా ముగియడంపై సీఎం రేవంత్ హర్షం వ్యక్తం చేశారు. పోలీసు శాఖపై ఆయన ప్రశంసలు కురిపించారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు కష్టపడి పనిచేశారన్నారు. అన్ని శాఖల అధికారులు, సిబ్బందికి ఈ సందర్భంగా అభినందనలు తెలిపారు. హైదరాబాద్లో ట్రాఫిక్ ఆంక్షలను పోలీసులు సడలించారు. బీజేపీ ఎంపీలకు మాక్ పోలింగ్. ఉపరాష్ట్రపతి ఎన్నికపై బీజేపీ ఎంపీలకు వర్క్షాప్ మాక్ పోలింగ్ నిర్వహిస్తున్నారు. పార్లమెంట్ హౌస్లోని జీఎంసీ బాలయోగి ఆడిటోరియంలో జరుగుతున్న వర్క్షాప్ కార్యక్రమంలో ఎంపీ ఈటల రాజేందర్ పాల్గొన్నారు. మరోవైపు ఇండియా కూటమి ఎంపీలకు ఈరోజు మాక్ పోల్ నిర్వహించనున్నారు. రేపు ఉపరాష్ట్రపతి ఎన్నిక జరగనుంది. వైసీపీకి టీడీపీ నేత పట్టాభి కౌంటర్. జగన్ తీసుకొచ్చింది కేవలం ఐదు మెడికల్ కాలేజీలే, కానీ పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చినట్లు బిల్డప్ ఇస్తున్నారు. వాస్తవానికి ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్లు శాంక్షన్ అయితే జగన్ ప్రభుత్వం ఖర్చు చేసింది మాత్రం కేవలం ఒక్క వెయ్యి నాలుగు వందల యాభై కోట్లు. చంద్రబాబు కృషి వల్లే రాష్ట్రంలో ఇరవై రెండు మెడికల్ కాలేజీలు వచ్చాయి. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్లో పది మెడికల్ కాలేజీలు తీసుకొస్తున్నామని పట్టాభి గారు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో పెట్రోల్ ధరలు దేశంలోనే అత్యధికంగా ఉండడం సామాన్యుడిని తీవ్రంగా క్షోభాక్రాంతిని చేస్తుంది. ఒకవైపు కరెంటు బిల్లులు మోత మోగిస్తుంటే మరోవైపు పెట్రోల్, డీజిల్ ధరలు పెరగడం ప్రజల నడ్డి విరుస్తుంది. పెరిగిన రవాణా ఖర్చులు సరుకుల ధరలపై నేరుగా ప్రభావం చూపుతున్నాయి. అంతేకాదు, పెరిగిన విద్యుత్ బిల్లులు కుటుంబాల ఆర్థిక పరిస్థితిని మరింతగా ఒత్తిడికి గురిచేస్తున్నాయి. రెండు వైపులా భారం మోస్తున్న ప్రజలు ఇక ఎక్కడికి వెళ్తారని ప్రశ్నిస్తున్నారు. బిగ్ బాస్ వేదికపై సల్మాన్ ఖాన్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో చర్చనీయాంశమవుతున్నాయి. ఇంట్లో గొడవలు సృష్టించే కంటెస్టెంట్లపై మాట్లాడుతూ సమస్యలు సృష్టించే వారే ఇప్పుడు శాంతి బహుమతి కోరుతున్నారు అని వ్యాఖ్యానించారు. పేర్లు ప్రస్తావించకపోయినా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ను ఉద్దేశించి మాట్లాడారన్న అభిప్రాయం నెటిజన్లలో బలంగా వినిపిస్తోంది. ఇటీవలే ట్రంప్ నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలని బహిరంగంగా కోరిన విషయం తెలిసింది. ఈ నేపథ్యంలో సల్మాన్ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సాధారణ రియాలిటీ షోలో చేసిన ఈ కామెంట్లు రాజకీయ వర్గాలను హాట్ టాపిక్గా మారాయి. వెదురుకుప్పం చిత్తూరు జిల్లా గ్రానైట్ క్వారీ వద్ద ఘర్షణ. గ్రామస్తులకు క్వారీ యాజమాన్యం మధ్య గొడవ. చిత్తూరు జిల్లా వెదురుకుప్పం మండలం కుమరగుంట పంచాయతీలోని బందార్లపల్లి క్వారీ వద్ద ఘటన. గ్రామస్తులపై కేసు నమోదు చేయడంతో తారాస్థాయికి చేరిన వివాదం. ఆదివారం ఇరు వర్గాలకు మధ్య ఘర్షణ, పలువురికి గాయాలు, వాహనాలు ధ్వంసం. గాయపడ్డ వారిని తిరుపతి రుయా ఆసుపత్రికి తరలింపు. సోమవారం సెప్టెంబర్ ఎనిమిదిన జిల్లాలోని మండల, డివిజనల్, మున్సిపల్ స్థాయిల్లో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమం నిర్వహించబడనుంది. ప్రజలు తమ ఫిర్యాదులను మీకోసం dot A P dot G O V dot in వెబ్సైట్లో నమోదు చేసుకోవచ్చని, అలాగే అర్జీల స్థితి గురించి డబల్ వన్ డబల్ జీరో నంబర్కు కాల్ చేసి తెలుసుకోవచ్చని గుంటూరు కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి ప్రకటనలో తెలిపారు. సమీప కార్యాలయాల్లో కూడా ఫిర్యాదులు సమర్పించవచ్చని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రజలకు కలెక్టర్ విజ్ఞప్తి చేశారు.
ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికను తిరుపతి ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య ఐఏఎస్ పిలుపునిచ్చారు. సెప్టెంబర్ ఎనిమిదిన ఉదయం పది గంటల నుంచి రెండు గంటల వరకు మున్సిపల్ కార్యాలయంలో ప్రజా ఫిర్యాదుల వేదిక, ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు డయల్ your commissioner కార్యక్రమం జరగనుంది. Zero eight double seven triple two seven two zero eight నంబర్కు కాల్ చేసి ఫిర్యాదులు చెప్పవచ్చని తెలిపారు. తెలుగు భాష అభివృద్ధికి కృషి చేసిన మహనీయుడు మండలి వెంకట కృష్ణారావు శత జయంతి వేడుకలు చెన్నైలో ఘనంగా జరిగాయి. ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు మాట్లాడుతూ మండలి వెంకట కృష్ణారావు గారు తెలుగు భాష గౌరవం పెంచిన మహనీయుడని కొనియాడారు. అధికార భాషా కమిషన్ను ఆయన పేరుతో నామకరణం చేయడం తెలుగు కోసం చేసిన కృషికి గౌరవమన్నారు. ఈ సందర్భంగా ఆధునీకరించిన గ్రంథాలయాన్ని ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ ప్రారంభించారు.